కార్మిక సోదరులందరికీ నమస్కారం. కార్మిక సోదరులారా, సింగరేణిలో రాను రాను యాజమాన్యం మరీ మొండిగా వ్యవహరిస్తుంది, రాజకీయం చేస్తున్నట్టుంది. యాజమాన్యం యాజమాన్యంగా లేదు, ఇది ఒక రాజకీయ సంస్థలాగా తయారైంది. గతంలోనే ఉన్న ప్రభుత్వం ఆ రకంగా చేయడం వల్ల, సింగరేణి ఆస్తులను వాడుకోవడం వల్ల, సింగరేణి కార్మికుల సమస్యలు నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ ప్రభుత్వాన్ని సింగరేణి కార్మికులు ఇక్కడి నుంచి పారదోలిండ్రు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మేము రాగానే కొత్త గనులు తెస్తాం, సింగరేణికి ఉన్న బకాయిలను ఇస్తామని చెప్పేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా ఆ బకాయిలు ఇవ్వకపోగా ఇంకా పెరుక్కుంటూనే పోతున్నాయి. కాబట్టి మేము చెప్పినాం, అనేక సందర్భాల్లో మెమోరాండంలు ఇచ్చినాం, కొత్త గనులు రావాలని చెప్పేసి సింగరేణికి రావాల్సిన బకాయిలను ఇవ్వండి అని చెప్పితే అవి పరిష్కరించకుండా కార్మికుల సమస్యలను పెండింగ్ పెడుతూ సింగరేణి ఆస్తులను మాత్రం వాడుకుంటున్నారు. అదే రకంగా సింగరేణి యాజమాన్యం మాత్రం ఆ ప్రభుత్వానికి జీ హుజూర్ అన్నట్టుగానే ఉంటున్నది. మరి గతంలో ఎలక్షన్స్ జరిగినాయి. ఎలక్షన్లు జరిగిన జరగడానికి కోర్టుకు వెళ్ళి పోరాటం చేయాల్సి వచ్చింది సింగరేణి కార్మికులు. మేము మొదలే చెప్పినాం, ఎన్నికలు లేకుండా అన్ని సంఘాలను గుర్తించండి అని చెప్పేసి, అది చెయ్యలేదు. ఎన్నికలు పెడతామన్నారు. ఆ ఎన్నికలు పెట్టడంలో జాప్యం చేయడం వల్ల కోర్టుకు వెళ్ళి మరీ ఆ కోర్టు నుంచి ఆర్డర్ తెస్తే కానీ ఎన్నికలు జరగలేదు. ఎన్నికలు జరిగిన తర్వాత AITUC గుర్తింపు సంఘంగా వస్తే గుర్తింపు పత్రం ఇవ్వడానికి ఒక సంవత్సరం కాలయాపన చేసిండ్రు. ఆ రకంగా ఆ ఒక సంవత్సరం కార్మికుల సమస్యలు పరిష్కరించబడలేదు. తర్వాత గుర్తింపు పత్రం గత సెప్టెంబర్లో తొమ్మిది తారీఖు ఇస్తే ఈరోజు ఈ నెల తొమ్మిది తారీఖు వరకు కూడా రెండు డైరెక్టర్ పాస్ సమావేశాలు జరిగినాయి. అందులో చాలా సమస్యలను ఒప్పుకోవడం జరిగింది, పరిష్కరిస్తామని, అమలు చేస్తామని. వాటికి సర్కులర్లు రాలేదు. అదే రకంగా మార్చి తొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై ఐదులో ఒక సమావేశం చైర్మన్ గారితో జరిగింది. డైరెక్టర్ పాతోనైనా వాటిని మరి చైర్మన్ గారితోనైనా వాటిని అమలు చేయాలని చెప్పేసి ఇప్పుడు ఆరు నెలలుగా తిరుగుతుంటే ఒక్కదానికి సర్కులర్ రావడం లేదు. అక్కడ ఒప్పుకున్నట్టే ఒప్పుకోవడము, మేమేమో ఇక్కడ కార్మికులకు చెప్పడము, అవి అమలు కాకపోయేసరికి కార్మికులలో కూడా అసంతృప్తి ఉండి తిరుగుబాటు ధోరణికి దారితీస్తుంది. కార్మికులు కూడా గుర్తింపు సంఘం ఏం చేయలేదని, యాజమాన్యం ఏం చేయడం లేదని చెప్పేసి ఇండస్ట్రియల్ రిలేషన్ దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. కింది స్థాయిలో అధికారులను అడిగితే పైనుంచి చెప్పాలంటున్నారు, పైనుంచి చెప్పాలంటే మాట్లాడదాం, పైనుంచి చెప్తామంటున్నారు. ఈ పైన ఎవరున్నారో అర్థమవుతలేదు మాకు. ఈ అదృశ్య శక్తి ఎవరు పైన? అందరికీ కింది నుంచి పై వరకు పై శక్తులు ఉన్నాయి, ఎవరు అదరు? ఎందుకు ఈ ఏవైతే ఒప్పుకున్నారో, మేము స్ట్రక్చర్ సమావేశం కాగానే ఈ పలానా పలానా సమస్యలను ఒప్పుకున్నారు చైర్మన్ గారు అని చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు, అందరికీ own your own house scheme, సొంతింటి పథకం.
దాని మీద కమిటీ వేస్తా ఉన్నారు. ఇంతవరకు అతిగతి లేదు, కమిటీ వేయనే లేదు. పెర్క్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ అన్నాం, అది కూడా కమిటీ వేసి ఎంత ఇద్దో దాన్ని అమలు చేద్దామన్నారు, కోల్ ఇండియాలో అమలు అవుతుందని చెప్పేసి. అదే రకంగా కాంట్రాక్ట్ కార్మికుల హై పవర్ వేతనాలు అన్నాం. హై పవర్ అంటే కుదరదు అని మనం కూడా కమిటీ వేసి అమలు చేద్దామన్నారు. దానికి ఒక సలహా బోర్డు ఉంది మనకు, ప్రభుత్వ సలహా మండలి కూడా ఒకటి ఇచ్చింది, సిఫార్సు చేసింది, కనీస వేతనాలు ఇరవై వేల రెండు వందల ఇరవై ఏడు ఉండాలని. అది అమలు చేయడం లేదు. జీవో ఇరవై రెండు గత ప్రభుత్వం ఇచ్చింది, అది అమలు చేయమని అది చేయడం లేదు. ఇటు హై పవర్ కమిటీ వేతనాలు చేయడం లేదు. కాంట్రాక్ట్ కార్మికుల బతుకులు అయితే మరీ కష్టం కష్టంగా తయారయ్యాయి, కానీ కష్టంగా. మరి అటువంటి పరిస్థితులలో ఇటు పర్మనెంట్ కార్మికుల సమస్యలు అవి అదే రకంగా ఉన్నాయి. కనీసం రావాల్సిన అలవెన్స్లను వెంటనే అమలు చేయమని చెప్పినాం, అది అమలు కాదు. ఎలాంటి ఆర్థిక నష్టం లేకుండా డిజిగ్నేషన్ల మార్పులు అవి అమలు చేస్తా ఉన్నారు, అది అమలు చేయలేదు. ఇవన్నీ ఏది అమలు చేయకుండా ఇంకా కొత్త గనులే రాకుండా ఈ కాలయాపన చేస్తుంటే సంవత్సరం అయిపోయింది. ఇంకా ఒకటి రెండు మీటింగ్లు అయితే ఇంకా సంవత్సరం అయింది, మీ పీరియడే అయిపోయింది అనే పరిస్థితి కనబడుతుంది యాజమాన్యం. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి? మనం చెప్తున్నాం, మొన్నటి వరకు మందులే లేవు, మందులే లేదంటే మందుల కోసం పోరాటం చేయాల్సి వచ్చింది. అదే రకంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పినాం, ఆరు నెలలైంది, ఏది రాలేదు, దాని మీద ఒక్క ఏమాత్రం కదలిక లేదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మీద. మరి ఈ రకంగా ఉంటే మరి కార్మికులకు ఏం చెప్పాలి అసలు? కార్మికులు దేన్ని నమ్ముతారు? అందుకు నేను ఆ పరిస్థితుల వల్ల నిన్న ఏదైతే సమావేశం జరగనుందో, మళ్ళీ నిన్న వెళ్ళినాం సమావేశానికి, పదకొండు గంటలకు అన్నారు, పదకొండు గంటల కంటే ముందే వెళ్ళి అంతా కూర్చున్నాం, ఎవరు లేరు అక్కడ, చైర్మన్ గారు లేరు, డైరెక్టర్స్ లేరు, ఎవరు లేరు. మరి మేమేం చేయాలి దానికి అంటే వీళ్ళు ఆ రకంగా ఈ కార్మికులను నమ్మించి మోసం చేసే విధానం కనబడుతుంది. కాబట్టి మళ్ళీ పాతవే అమలు కాలేదు, ఒప్పుకున్నవే. మళ్ళీ ఈ రోజు మాట్లాడి కొన్ని డిమాండ్లు పెడితే ఇవి ఎప్పుడు అమలు అవుతాయి? ఏవైతే dumper operators D two B B two A అనేది ఖాళీలు ఉన్నాయి, అది అమలు అవ్వడం లేదు, దానికి సర్కులర్ రాలేదు. డిస్మిస్ అయిన వాళ్ళే అమలు చేయమన్నాం, అది చేస్తామన్నారు, కమిటీ వేస్తామన్నారు, ఇంత అతిగతి లేదు. మరి ఈ రకంగా చాలా డిమాండ్లు పెట్టడం జరిగింది.
Cadre schemes,
కాబట్టి క్యాడర్ స్కీమ్ కానివ్వండి, హాస్పిటల్స్లో డాక్టర్ల కొరతలు కానివ్వండి, ఇవి అన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది.
foreman circles, foreman circles.
కాబట్టి షూటబుల్ ఎంప్లాయ్మెంట్ పెట్టినాం, ఆ సర్కులర్ రాలేదు, చేద్దామన్నారు, సార్ అది రాలేదు. మరి ఏది మైనింగ్ స్టాఫ్ వల్ల ట్రేడ్స్మెన్స్ అన్ఫిట్ అయితే షూటబుల్ ఇమ్మన్నాం ఈ ఆపరేటర్స్. మరి సరే మాట్లాడదాం, చేద్దాం, అది అమలు చేద్దాం, దానికి సర్కులర్ లేదు. ఈ రకంగా ఒప్పుకున్న వాటికి సర్కులర్ ఇవ్వడం లేదు, కమిటీలు వేస్తామన్న దానికి కదలిక లేదు. కాబట్టి నిన్న మళ్ళీ డిమాండ్లు పెట్టి ఈ రకంగా కార్మికులలో అనవసరంగా వాళ్ళని ఇచ్చేసినట్టుంటుంది. కాబట్టి మనం ఈ అబద్ధాలు చెప్పే రోజులు ఎన్ని రోజులు చెప్తాం, కార్మికులు మోసగించడం అవుతుంది. కాబట్టి నిన్నటి సమావేశాన్ని బహిష్కరించడం జరిగింది. యాజమాన్యం పిలువవచ్చు, కానీ ఏం లాభం? చర్చలు చర్చల కోసమే ఫలితం లేనప్పుడు ఆ చర్చలు జరపడం వేస్ట్ అనే ఆ చర్చలు వద్దు. మీరు ఏవైతే గతంలో ఒప్పుకున్నారో ముందు సర్కులర్లు ఇవ్వండి, మేము మళ్ళీ వస్తాం. సమస్యలు పరిష్కరించాల్సిందే, కార్మికులలోకి వెళ్ళాల్సిందే, కార్మికుల సమస్యలు తీసుకుంటాం, మీ దగ్గర మాట్లాడతాం. కానీ ఏవైతే పాత డిమాండ్లు మేము మీరు ఒప్పుకొని అమలు చేస్తామన్నారో వెంటనే సర్కులర్లు ఇవ్వాలి. అదే రకంగా మళ్ళీ మీటింగ్ కానీ పెడితే మళ్ళీ ఏవైతే డిమాండ్లు పెడతామో వాటికి ఒప్పుకున్న వెంటనే సర్కులర్లు ఇచ్చే విధంగా అయితేనే మేము హాజరవుతామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాకుండా మీరు అనవసరంగా ప్రభుత్వంతో కుట్రలు చేసి మీరు ఏదో ఇది చేస్తే మాత్రం ఇది సింగరేణి బాగు కోసం కాదు, సింగరేణి కార్మికులకు బాధ కోసం కాదు. ఇంకో విషయం ముఖ్యంగా ఉన్నది, ఏవైతే దొంగ పేర్ల మీద కార్మికులు ఎక్కినరో వాళ్ళ డిపెండెంట్లకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేస్తే దాని మీద కమిటీ వేద్దాము, పరిశీలిద్దామని చెప్పిండ్రు. ఆ కార్మికులకు చెప్పినాం అది అవుతుంది తప్పకుండా చేస్తామన్నారని, దాని మీద అతిగతి లేదు. వాళ్ళే మమ్మల్ని నిలదీస్తున్నారు. మరి ప్రతి చోటుకి వెళ్తే అది మీరు అన్నదన్న కనీసం కమిటీ వేసి ఏది అది అడ్వకేట్ జనరల్కు రాసినామన్నారు. అడ్వకేట్ జనరల్కు రాస్తే మరి సలహా ఎవరు తీసుకోవాలి? మీరన్నా తీసుకోవాలి, మీ ప్రభుత్వం నుంచి యాజమాన్యానికి ఏదన్నా ఉండాలి, లేదా ఎమ్మెల్యేలో మంత్రుల్లో చెప్పి ఆ అడ్వకేట్ జనరల్ నుంచి దానిపై సలహా తీసుకొని ఆ డిపెండెంట్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్ని నెలలు గడుస్తాయి? వాళ్ళు అడుగుతున్నారు, వాస్తవమే, వాళ్ళు కడుపు కాలుతున్నారు, ఎన్ని రోజులు ఎన్నిసార్లు మాట్లాడతారని. మరి అంటే వాళ్ళకు కూడా నమ్మకం లేదు, మీరు చెప్పింది అమలు చేయడం లేదు, ఏదైతే చేస్తామన్నది చేయక కమిటీలు వేస్తామన్నది చేయక కాలయాపన చేస్తున్నారు. కాబట్టి నిన్న తొమ్మిది నిన్న జరగాల్సిన సమావేశం పన్నెండు తారీఖు జరగాల్సిన సమావేశాన్ని గుర్తింపు సంఘంగా మేము బహిష్కరించినాం. ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే ఏవైతే ఒప్పుకున్నారో అది అమలు చేయాలి. ఏవైతే మళ్ళీ మీటింగ్లో కానీ డిమాండ్స్ పెడతామో వాటిని కూడా వెంటనే సర్కులర్ ఇచ్చే విధానాన్ని అమలు చేయడం ద్వారా ఏదో ఎవరికి వరకు తొత్తులుగా ఏ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఐఎన్టీసీలతో ఈ యాజమాన్యం తొత్తుగా వ్యవహరించకుండా కార్మికుల సమస్యలు, కార్మిక సంక్షేమం, పరిశ్రమ కోసమే పనిచేయాల్సిందిగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
AITUC AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.